తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని వెలగపల్లి వరప్రసాదరావు నివాసంలో చిల్లకూరు మండలం పరిధిలో పలువురు ప్రజాప్రతినిధులు మరియు పట్టణ రూరల్ మండలం చెన్నూరు గ్రామంలో మదిన సునీల్ కుమార్ వర్గం తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు సమక్షంలో బీజేపీలో చేరారు. బీజేపీ కండువాలు వేసి పార్టీలోనికి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వెలగపల్లి వరప్రసాద్ మాట్లాడుతూ.
వాకాళ్ళని బిల్డింగ్లు కానీ, కోటలన్ని బిల్డింగ్లు కానివ్వండి, చింతవరం కానివ్వండి, చిల్లకూరు కానివ్వండి, చిట్టమూరు కానివ్వండి, మల్లంలో కానివ్వండి, ఏ ఒక్కరు హాస్పిటల్ బిల్డింగ్ తీసుకురాలేకపోయాడేమే వరప్రసాదరావు తెచ్చాడు. అది ఎంత ఈ విధంగా చేసుకుంటూ పోతుంటే ఎలా వెళ్ళడం, మైన్స్ దగ్గర నుంచి మళ్ళీ రావడం, మళ్ళా అదే ప్రజల్లో పెట్టడం, అప్పుడు ఎక్కడి నుంచి ప్రజాస్వామ్యం వస్తుంది? ఎలా దిగజారిపోతుంది ప్రజాస్వామ్యం మన రాష్ట్రంలో అని చెప్పి నేను అడుగుతున్నా. తెలియకోకుండా ఏ విధంగా చేస్తున్నారో తెలుసా? చివరికి ఒక సామాన్యుడు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అవకాశం లేకుండా చేసుకుంటూ వస్తున్నారు ఇప్పుడున్న అధికారంలో ఉన్నవాళ్ళు. అది చాలా పాపం అయిపోతుంది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేస్తున్నారు ఇక్కడ. నేనేం కోరాను, చిల్లకూరులో సిలికా ఉంది, ఏం కోరాను జగన్మోహన్ రెడ్డి గారిని చేతులు జోడించి పది లెటర్లు రాశాను. ఏం కోరాను, మీరు గ్రామ సభలు పెట్టించండి, ఆ సిలికా గ్రామ సభలు పెట్టించండి, వారు నిర్ణయిస్తారు ఎక్కడ చేసుకోవచ్చు, ఏ భూమిలో చేసుకోవచ్చు, ఏ భూమిలో చేసుకోకూడదు. వారితోనే కోఆపరేటివ్ సొసైటీ పెట్టించండి, వారిని మెంబర్స్గా చెయ్యండి, వాళ్ళ ఫలితాలు వాళ్ళు పొందనివ్వండి. అది కావాలంటే ప్రభుత్వం మీరు అమ్ముకోండి, అప్పుడు మీకు రాబడి వస్తుంది ప్రభుత్వానికి అని నేను అంత స్పష్టంగా చెప్తే నా లెటర్లు తీసుకువెళ్ళి చెత్త కుప్పలో వేస్తారు. అది క్వాడ్స్ కానీ అలాగే చేశాను, అది సిలికా అలాగే చేశా, క్వాడ్స్ అలాగే శాండ్. శాండ్ ఇంకా విచిత్రం. దువ్వూరు మధుసూదన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ కొరకు ప్రాణం పెట్టి పంతొమ్మిదిలో గెలిపించిన వ్యక్తి. అక్కడ గూడలు కానివ్వండి, అంటే గూడలు అంటే మొత్తం కోట కానివ్వండి, చిట్టమూరు కానివ్వండి, అక్కడంతా కూడా ఎక్కువగా రైతు సామాజిక వర్గం అంతా కూడా పెద్దలు, జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం చెందిన వారు అందరూ వైఎస్ఆర్ పార్టీ. అక్కడ సిలికా స్వర్ణముఖిలో తీస్తుంటే నాన్న మూడు మీటర్లు వెళ్ళవలసిందట, నువ్వు ముప్పై మీటర్లు నువ్వు వెళ్ళిపోతే అది ఏ అలా చెయ్యొద్దు అని చెప్తే ఆయన మీటింగ్ నుంచి పంపించేయమని చెప్పి ఒక పెద్ద మనిషి అడుగుతారు. నువ్వు రాజకీయం కనుక తెలుసుంటే ప్రజలకి అన్యాయం చేస్తున్నావు, అక్కడ నాయకుడిని చులకన చేస్తున్నావు, అదేమి రాజకీయమయ్యా, అదేమి రాజకీయమయ్యా. నేను నా విషయం కూడా తెలియజేస్తా. బల్లువాళ్ళు నా దగ్గర ప్రజలు వచ్చారు, సార్ మాకు ఇష్టం లేకోకుండా చేసేసుకుంటున్నారని. సిలికా ఒక పసిబిడ్డలాగా నా రాష్ట్రం కొరకు, నా పార్టీ కొరకు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కొరకు ఎన్ని స్లోగన్స్ పార్లమెంట్ లోపల బయట ప్లాకార్డులు పెట్టుకుని చేయకూడని చేయడం, స్పీకర్ లోపలికి వెళ్ళడం, ఒక్క వరప్రసాదరావు అందరికంటే కూడా ఎక్కువ చేస్తుంది అన్నది రాష్ట్రం అంతా కూడా తెలిసిన విషయమే. అది అప్పుడు ఏం లేదు, నా పార్టీ నా వైఎస్ఆర్ పార్టీ, నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నదే ఆలోచనతో వచ్చాను.
దీక్ష చేయమన్నారు, చేశాను. రాజీనామా చేయమన్నారు, మొట్టమొదటి వరప్రసాదరావు చేశాడు. అది కూడా చాలా చాలా కీలకమైన మాట. ఆ మాట మిగిలిన వాళ్ళు ఆలోచిస్తున్నారు, వనరులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు గెలిపిస్తారు, ఏంటి గ్యారంటీ? పెద్ద పెద్ద వాళ్ళు అన్న మాటలు అవి. నేను ఒకటే మాట అన్నా, జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి చెప్పినప్పుడు మనం నిరాకరించలేదు కనుక మనం తప్పనిసరిగా మనం రాజీనామా చేద్దాం, నేను చేస్తున్నాను, మిగిలిన వాళ్ళు లేదని చెప్పేసి మొట్టమొదటి వాడిని నేను చేశాను. అంత అంత నిజాయితీతో పార్టీకి విశ్వాసంగా ఉన్నప్పుడు నన్ను ఎందుకు ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించారు? నేను ఐఏఎస్ విడిచిపెట్టి వచ్చి నా అనుభవం కానివ్వండి, ఐఏఎస్ కానివ్వండి, నేను ఎమ్మెల్యే ఎంపీ పదవి కావాలని కోరుకున్నా. సరే, ఎందుకు చేశారో నాకైతే అర్థం కాలేదు. ఆల్ రైట్, పార్టీ నిర్ణయించింది. ఒక్కసారిగా నేను ఢిల్లీ నుంచి గబగబా ఇక్కడ గూడూరుకు పంపించేశారు. చాలా చిన్న ప్రాంతం, వయసులో పెద్దవాడినైనా బాగా ఎక్కువ తిరుగుతుంటాను, ఏరియా ప్రాంతం అది. నాకు తెలుసు, నాకు ఇప్పటికన్నా స్వతంత్రం వచ్చింది, మోడీజీ గారు నాకు అవకాశం ఇచ్చారు. మానవుడి కట the secret of happiness is freedom. ఒక మనిషి సంతోషం ఉండాలంటే మనిషికి స్వతంత్రం ఉండాలట. మళ్ళా the secret of happiness is freedom. ఒక మనిషి సంతోషంగా ఉండాలంటే స్వతంత్రం. స్వతంత్రం ఎక్కడి నుంచి వస్తుంది? The secret of freedom is courage. ఒక ధైర్యం ఉంటేనే స్వతంత్రం వస్తుంది, స్వతంత్రం ఉంటేనే సంతోషం ఉంటుంది. ప్రతి మానవుడు కూడా అదే. అలాంటి అలాంటి కోరుకునే వ్యక్తిని కనుక నేను నేను సంతోషంగా ఉండాలి కనుక, నాకు సంతోషం ఎప్పుడు వస్తుందంటే నేను ఫ్రీగా ఉన్నప్పుడు వస్తుంది, స్వతంత్రం ఉన్నప్పుడు వస్తుంది కనుక, ఆ స్వతంత్రం ఎప్పుడు వస్తుందంటే నాలో ధైర్యం ఉన్నప్పుడే. తిరుపతికి తప్పనిసరిగా ఒక ఎంపీకి అనుభవంతుడు కావాల్సిందే, సమర్థవంతుడు కావాల్సిందే. ఈ రోజులు ఎన్ని మార్పులు వస్తున్నాయంటే బడుగు బలహీన వర్గాలు ఇంకా బానిసలుగా ఉండటానికి ఎక్కడ సిద్ధపడట్లా. ఏ గ్రామంలో చూసినా కూడా పేరుకేమో ఎస్సీ ఇచ్చారు, పెత్తనం అంతా ఒక చోట ఉంటే అప్పుడు ఎందుకు ప్రజాస్వామ్యం రాశారు రాజ్యాంగంలో? ఈ సమాజంలో ఉన్న ఆ సామాజిక అసమానతలు తొలగించాలనే కదా పెట్టారు. అది మీరు అది అమలు చెయ్యాలి. ఆ ఉద్దేశంతో అంబేద్కర్ కానివ్వండి, అక్క అంబేద్కర్ ఒక్కడే రాయలా, రాజ్యాంగం అనేది బాగా తెలుసుకోవాలా. మూడు వందల ఎనభై తొమ్మిది మంది ఎంపీలు అక్కడ ఉన్నప్పుడు, అగ్రకులాలకు చెందిన వాళ్ళు ఎక్కువ అత్యధిగా ఉన్నప్పుడు వాళ్ళు నిర్ణయించిన రాజ్యాంగం రాశారు అంబేద్కర్. ఈ సలహాలు ఇచ్చారు, సూచనలు ఇచ్చారు. కానీ ఒప్పుకున్నదంతా కూడా constituent assembly consisting of three hundred and eighty nine M Ps from all over the country and majority were from forward community. అగ్రకులాల నుంచి వచ్చిన వాళ్ళు ఒప్పుకున్న దానికి దానికి అర్థం ఏమిటంటే, రిజర్వేషన్ ఎందుకు పెట్టారంటే ఈ సమాజంలో ఉన్న సామాజిక అసమానత్వాలు కూడా తొలగించాలా, బడుగు బలహీన వర్గాలకు కూడా ఆత్మాభిమానం కావాలా, గౌరవం కావాలా.
ఏదో సంక్షేమ పథకాలు నాలుగు ఇచ్చేసేసి నువ్వు ఒక మూల కూర్చోమంటాకే చదువుకున్న పిల్లలు వచ్చేసారు. బీసీ ఎస్సీ వర్గాల్లో, ఎస్టీ వర్గాల్లో వచ్చేసారు. వారు ఇదే కోరుతున్నారు, నా తండ్రి బానిసగా ఉన్నాడు, నేను బానిసగా ఉండడానికి నాకు ఇష్టం లేదు, కానీ రాజకీయాలు కూడా దూరం ఉండలేము కనుక నేను వచ్చాను, నాకు అవకాశం ఇచ్చారు. మోడీజీ గారికి, బీజేపీ వారికి నా తరఫున, నా కుటుంబం తరఫున వందనాలు తెలియజేస్తూ ఎందుకోసం వచ్చానో కూడా వివరంగా చెప్పాను నేను. నా బీజేపీ నా బీజేపీ వాళ్ళందరూ కూడా నన్ను కుటుంబ సభ్యుల్లాగా నన్ను చూస్తున్నారు. ఆ రోజు నేను ఏ విధంగా విశ్వాసం ఉన్నానో, విశ్వాసం ఉన్నప్పుడు నా విశ్వాసానికి విలువ ఇవ్వలేదో, ప్రజల్లో ఉండాలని కోరుకున్నప్పుడు నాకు అవకాశం ఇవ్వలేదో, ఆ నియంతృత్వంకు దూరం అయిపోయాను. నాకు బానిసత్వం వద్దు, నేను కూడా స్వతంత్రం బ్రతకాలని చెప్పి రాజకీయం చేయాలనుకుంటున్నా. రాజ్యాంగం ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా ఒక మనిషి ఒక విలువ అని చెప్పి ఆ రోజు ఎలా అన్నారో అంబేద్కర్ వాళ్ళు, అదే విధంగా నేను ఒక విలువ ఒక విలువ చేసు ఒక ఓటు ఒక విలువ ఇచ్చాను. అందుకని చెప్పి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతమంది వచ్చినందుకు, ఇందులో బీజేపీ వాళ్ళు మొట్టమొదటి నుంచి ఉన్నారు కనుకనైనా మీ స్థానం మీకే ఉంటుంది. నేను చాలా ఫ్రీడ్ ఇక్కడ కూడా అప్పుడు కూడా నేను వైఎస్ఆర్ పార్టీలో నేను కూడా ఒక సీనియర్ నన్ను భావించాను. నాకంటే సీనియర్ నాకు తెలిసి రాజమోహన్ రెడ్డి గారు ఒక్కరు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు వారి తల్లి తప్ప నేను నాలుగో మనిషిగా ఉన్న వ్యక్తిని. నేను మొట్టమొదటిసారి పదవి కొరకు అని చెప్పి నేను ఆ కండిషన్స్ అని ఒప్పుకున్న వ్యక్తిలో వరప్రసాదరావు మొదటి వాడు. ఎందుకంటే మిగిలిన వాళ్ళు గోదావరి ప్రాంతంలో వెళ్ళి ఉండొచ్చు, చేసి ఉండొచ్చు, చేసి ఉండొచ్చేమో, కానీ రాజమోహన్ రెడ్డి గారి తర్వాత పదవి ఆయన మొట్టమొదటి అనౌన్స్ చేసింది తిరుపతి ఎంపీ వరప్రసాదరావు. పక్కన వెంటనే పెట్టుకోమని కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పన్నెండులో చెప్పారు ఆయన మాట తెలియచేస్తూ. అదే సమయంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు మన అంటే వారిని వ్యక్తిగతంగా నేను ఏమంటలేదు, మోడీజీ గారి గురించి నేను ఒక్క రెండు మాటలు చెప్పాలనుకుంటున్నా. ఏదో ఈ రోజు పార్టీకి వచ్చానని చెప్పి వారిని పోగొట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఊరికే నోరు ఎక్కడ దా మాట విడిచిపెట్టలా. గత పన్నెండు సంవత్సరాలుగా ఏం జరిగిందో చెప్పాను తప్ప ఒక్క మాట కూడా చెడ్డ మాట మాట్లాడాలా. ఆ తారతమ్యాలు తెలుసుకోవాలని చెప్పి ఎవరన్నా తిరిగి సమాధానం చెప్పాలంటే ముందు అది ఆలోచించి చెప్పమని చెప్తున్నా. ఆయన అధికారంలో లేనప్పుడు వెళ్ళా, ఎంపీగా త్యాగం చేశా, ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ తప్పు చేయలేదు. ఇలా చేశారు కనుక వారి తప్పిదం నాది కాదు. బహిరంగంగా తెలియచేస్తా. ఏ ఒక్కరోజు కూడా సార్ ఏం నాకు ఇవ్వలేదు, నన్ను అసెంబ్లీకి తీసుకొచ్చారు కదా, ఐఏఎస్లో ఉన్నప్పుడు అన్ని నిధులు నేను ఐఏఎస్ తమిళనాడుకి తీసుకొచ్చా కదా, బహిరంగంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కనుక వరప్రసాదరావు ఈ పదవి అడిగాడు ఐదు సంవత్సరాలు అంటే ఆత్మహత్య చేస్తా. ఏ రోజు అడగల, నాకు అర్హత ఉంటే ఇవ్వు.
అడగలేదు, అందుకోసం రాలా, ప్రజల్లో ఉండాలని కోరుకున్నాను. సామాజిక న్యాయం కోరే వ్యక్తిని అందుకొరకు వచ్చానని చెప్పి తెలియచేస్తూ, ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ముందుకు రండి. మోడీజీ గారి నాయకత్వం నిలబడే నాయకత్వం, మార్పులు చాలా వస్తున్నాయి. దేశానికి ఒక నాయకత్వం చాలా అవసరం. ప్రపంచంలో మన ఇండియా స్థాయి ఎక్కడికో వెళ్ళిపోతుంది. మహిళకు ఎంతో స్వతంత్రం వస్తుంది, పరిశ్రమలు వస్తున్నాయి, రోడ్లు వస్తున్నాయి, మనకు ఒక్క సాగరమాల రోడ్లు వస్తున్నాయి. అవన్నీ కూడా ఆయన తీసుకొచ్చారు. ఆదిశంకరాదాన్ని ఇచ్చారు మనకి. అలాగే రేపటి నుంచి చెన్నై ఇండస్ చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో మనకి పెద్ద ఎత్తున వస్తుంది. నాయకులందరూ ఒప్పుకుంటే పదిహేను వేల మందికి ఉద్యోగాలతో వచ్చే లెదర్ ఫ్యాక్టరీకి మళ్ళా నేను కృషి చేస్తా. కేవలం ఒక మనిషి సులోభాలు కొరకు అది రాకోకుండా ప్రజల్ని మత్తెక్కించి సారాయం పోయించి అది అడ్డుకుంటాం అన్నది అది మహాపాపం. ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళకి ఏ రోజు కూడా మేలు జరగదు. ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిదని చెప్పి నేను తెలియచేస్తూ, తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ నిధులు అవి. ఆ లెదర్ ఫ్యాక్టరీ నూట యాభై కంపెనీలు ఆల్రెడీ సైన్ చేసినవి. కేంద్ర ప్రభుత్వం నూట యాభై కోట్లు దానికి ఇచ్చారు. పదిహేను వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒక దూర ప్రాంతం కోటలో వస్తుంది. అది తీసుకొస్తే ఎంత మేలు జరుగుద్ది. అది కేంద్ర ప్రభుత్వం స్కీమ్ కనుక నేను తీసుకొస్తా. ముఖద్వారాలు ఓపెన్ చేయిస్తా, పక్షుల శరణాలయంలో ఉన్న రోడ్లు వేయిస్తా. ఎందుకంటే మోడీజీ గారు వస్తారు, నాకు స్వతంత్రం వస్తుంది. ఇక్కడ మళ్ళా దయచేసి సునీల్ గారిని గెలిపించండి. మేమిద్దరం కలిసి ప్రయాణం చేస్తేనే ధైర్యం. ఇద్దరు కలిసి ప్రయాణం చేయకపోతే చాలా కష్టం. ఐఏఎస్ చదివి.